హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మీకు కనపడుతున్నటువంటి ఈ వ్యక్తి పేరు రన్యారావు, కర్ణాటక డీజీపీ కూతురు, కన్నడ యాక్ట్రెస్, అంతకుమించి బంగారం స్మగ్లరు. కనపడటానికి అందంగా ఉంది కానీ చేసే పని మాత్రం చాలా నీచత్వంగా ఉంది. బంగారం స్మగ్లింగ్ చేస్తూ అడ్డంగా దొరికిపోయింది ఆవిడ. దుబాయ్ నుంచి దాదాపు 30 సార్లు ట్రావెల్ చేసింది ఈ ఒక్క సంవత్సరంలోనే. ఇన్నిసార్లు దుబాయ్ నుంచి ఎందుకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది అని అనుమానం వచ్చినటువంటి అధికారులు చెకింగ్ చేస్తే బంగారం స్మగ్లింగ్ చేస్తుంది అనేటువంటిది విషయాన్ని తేలింది. డిజైన్డ్ జాకెట్ ద్వారా తన బెల్ట్ ద్వారా బంగారం స్మగ్లింగ్ చేసుకుంటూ వచ్చేదట. ఒక బెల్ట్లో 30 బంగారు బిస్కెట్ పెట్టుకొని వచ్చేదంట. దాదాపు ప్రతి ట్రిప్పులోనూ 14 కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేసుకుంటూ వచ్చేదంట. దానికి ఆమె ఛార్జ్ ఎంతో తెలుసా? పర్ కేజీ బంగారం స్మగ్లింగ్ చేసినందుకు కేజీకి 1,00,000 రూపాయలు కమిషన్ తీసుకుంటుందంట. అంటే దాదాపు 12 కేజీ నుంచి 14 కేజీల వరకు ప్రతి ట్రిప్పులో స్మగ్లింగ్ చేసిందంటే ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో 30 ట్రిప్పులు అయినాయి అంటే ఒక్కసారి లెక్కేసుకోండి. ప్రతి ట్రిప్పులో 12 నుంచి 14 లక్షలు ఇంటూ 30 ట్రిప్పులు అంటే లెక్కేసుకోండి. 12 ఇంటూ 30 12 లక్షలే ప్రతిసారి తనకి వచ్చిందని కమిషన్ వచ్చింది అనుకుంటే 12 లక్షలు ఇంటూ 30 ట్రిప్పులు లెక్కేసుకోండి, దాదాపుగా 4 కోట్లకు చేరింది. అంటే 4 కోట్ల రూపాయలు పర్ ఇయర్ తన సంపాదన కేవలం స్మగ్లింగ్ ద్వారా. భారతదేశంలో బంగారం స్మగ్లింగ్ ముఠారు తన సభ్యురాలిగా ఇప్పటికైతే పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతం ఆమెను పోలీసులు అదుపులో తీసుకున్నారు. కోర్టుకి ఆమెను సరెండర్ చేశారు. కోర్టు రిమాండ్ విధించింది. ప్రస్తుతం జైలు జీవితాన్ని గడుపుతూ ఉంది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే ఆమె ఎలా స్మగ్లింగ్ చేయగలిగింది, పోలీసులు అంటే ఎయిర్పోర్ట్లో చెకింగ్ చాలా గట్టిగా ఉంటుంది కదా, ఎందుకని పట్టుకోలేదు అనేటువంటి అనుమానం మీకు రావచ్చు. ఇక్కడే చాలా కరాఖండిగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆమె డీజీపీ కూతురు కావటం వల్ల ఆమె దిగే సమయానికి ఒక కానిస్టేబుల్ రెడీగా ఉంటాడు, ఆమెను సేఫ్గా బయటికి తీసుకెళ్తాడు. అంటే ఒక కానిస్టేబుల్ సహకారంతో ఆమె ఎప్పుడూ కూడా బయటకు వస్తూ ఉండేది. బయట ప్రోటోకాల్ వెహికల్, డీజీపీ కూతురు కాబట్టి ఒక ప్రోటోకాల్ వెహికల్ ఉంటుంది, ఆ ప్రోటోకాల్ వెహికల్ వెళ్ళిపోతూ ఉండేది. ప్రోటోకాల్ వెహికల్ కాబట్టి ఎవరు చెక్ చేసుకునేవారు కాదు. ఆమె స్టేటస్ని ఆమె వాడుకుంటూ బంగారం స్మగ్లింగ్ చేసింది. మరి కర్ణాటక డీజీపీ మాత్రం ఈ స్మగ్లింగ్కు నాకు ఏ సంబంధం లేదు, నా కూతురు బంగారం స్మగ్లింగ్ చేస్తుందన్న విషయం నాకు తెలవదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. మరి తెలవనప్పుడు కానిస్టేబుల్ ఆమెను ఎలా రక్షించాడు, ఆమెకి ప్రోటోకాల్ వెహికల్ ఎలా పోయింది, ఈ విషయాలు కూడా సమాధానం రావాలి. మరి డీజీపీ మీద కూడా ఎంక్వైరీ ఉంటుందా? కర్ణాటక ప్రభుత్వం, సిద్ధరామయ్య ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి డీజీపీ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది అనేటువంటిది మనం చూడాల్సినటువంటి పని. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, 4 కోట్ల రూపాయలు పర్ ఇయర్ సంపాదించగలుగుతుందంటే ఆమె యాక్ట్రెస్గా ఎన్ని సినిమాలు నటించింది అని లెక్కలో తీసినప్పుడు 2014, 16, 17 ఒక 3 సంవత్సరాలు ఆమె సినిమాల్లో నటించినట్టు, దాదాపు 3 నుంచి 4 సినిమాల్లో ఆమె నటించినట్టు తెలుస్తూ ఉంది. అంటే సినిమాల్లో పెద్దగా క్లిక్ కాలేదని మనకు అర్థమవుతుంది. సినిమాల్లో ఆమె ఎంతమంది తెలుసో తెలియదో కానీ బంగారం స్మగ్లర్గా మాత్రం ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది ఆవిడ. ఈ 3-4 సినిమాల్లో ఆమెకు ఎంత సంపాదన వచ్చి ఉంటుంది, కానీ ఆ సంపాదన అంతా బంగారం స్మగ్లింగ్ ద్వారా ఇవాళ సంపాదిస్తూ ఉంది. అంతకంటే మించిన సంపాదన. వాళ్ళ డీజీపీగా, ఐపీఎస్గా వాళ్ళ నాన్న ఎంత శాలరీని సంపాదిస్తాడు? కోర్టు అయితే సంపాదించాడు కదా. సినిమా యాక్ట్రెస్గా కూడా ఆమె పెద్దగా క్లిక్ కాలేదు కాబట్టి కోర్టు అయితే సంపాదించి ఉండదు కదా. సినిమా ఇండస్ట్రీ ద్వారా సంపాదించలేనటువంటి డబ్బుని వాళ్ళ నాన్న డీజీపీగా జీతం ద్వారా సంపాదించలేని డబ్బుని స్మగ్లింగ్ ద్వారా ఏమో సంపాదిస్తుంది. చూడండి మరి ఎట్టా చేస్తుంది అనేటువంటి. ఏమా స్టేటస్ను వాడుకొని, తన అందాన్ని వాడుకొని, తనకున్న పలుకుబడిని వాడుకొని, ఇవన్నిటిని వాడుకొని పెద్ద ఎత్తున బంగారం స్మగ్లింగ్ చేస్తుందంటే దాన్ని ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి బంగారం స్మగ్లింగ్ ముఠాలు సభ్యురాలుగా తనను భావిస్తున్నారంటే ఈ పరిస్థితి చూడండి ఎట్లా ఉందో. ఏది ఏమైనా ఆమె అడ్డంగా దొరికిపోయింది. కేవలం 30 ట్రిప్ ఇప్పటికే నిద్రపట్టుకున్నారు. ఆ 30 సార్లు దుబాయ్ నుంచి ఇండియాకి రావటం, ఇన్నిసార్లు ఎందుకు ఆమె ట్రిప్ వేసింది అనేటువంటిది గమనించి ఆమెని పర్సనల్గా చెక్ చేసినప్పుడు తేలినటువంటి విషయం ఇది. దాదాపుగా ఆమె ప్రతిసారి 14 కేజీల బంగారం అని చెప్తున్నాను కదా, దాని విలువ 14 కోట్ల వరకు ఉండొచ్చండి. అంటే ప్రతి ట్రిప్పులోనూ 14 కోట్ల విలువైన బంగారాన్ని ఆమె స్మగ్లింగ్ చేస్తాం. ఇందాక నేను చెప్పింది ఆమె 4 కోట్లు అనేది ఆమె కమిషన్ మాత్రమే. కానీ బంగారం ద్వారా స్మగ్లింగ్ ద్వారా ఆమె ప్రభుత్వానికి బురిడి కొడుతున్నటువంటి ఆదాయం ప్రతి ట్రిప్పులోనూ 14 కోట్లు. 14 కోట్లు ఇంటూ 30 ట్రిప్పులు లెక్కేసుకోండి, ఎంత వస్తుందో లెక్కేసుకోండి. సో కొన్ని వందల కోట్లు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. అంటే ఈ పరిస్థితుల్లో అంత పెద్ద ఎత్తున ఆమె స్మగ్లింగ్ చేస్తుంది. సో పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని బురిడి కొట్టించేసి బంగారం స్మగ్లింగ్ చేస్తా ఉంది. పెద్ద ఎత్తున ఆమె కూడా కోట్లు కూడబెట్టుకుంటా ఉంది. ఈ మొత్తం బంగారం దొంగతనం అంతా కూడా ఒక్క చెకింగ్తో బయటపడింది. అది కూడా కేవలం 30 ట్రిప్పుల మీద వచ్చినటువంటి అనుమానంతో మాత్రమే. ఈమె ట్రిప్పులు గిరగా పెద్దగా సీరియస్గా తీసుకోకపోయి ఉంటే ఆమె బంగారం బిజినెస్ కొనసాగుతూ ఉండేది. మరి ఇది ఎన్నాళ్ళ నుంచి చేస్తూ ఉంది? ఇప్పటికి ఎన్ని ట్రిప్పులు వేసింది? ఈ సంవత్సరం 30 ట్రిప్పులు వేయగలిగిందంటే ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎన్ని ట్రిప్పులు వేయగలిగింది? ఎన్ని సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తూ ఉంది? ఇప్పటి వరకు ఎంత కూడబెట్టుకోగలిగింది? ఇప్పటి వరకు ఎన్ని వందల కోట్ల బంగారాన్ని స్మగ్లింగ్ చేయగలిగింది? ఇప్పుడు ఆ విషయాలన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్కటైనా ఏ ఒక పెద్ద ముఠా ఉందా? ఆ ముఠా కూడా ఇంకెంత బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఉంది? ఇవన్నీ కూడా తెలవాల్సినటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. ఏది ఏమైనా ఒక స్థాయిలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండి, సహజంగా డీజీపీ కుటుంబం అంటే దొంగలను పట్టుకొని జైల్లో వేసే కుటుంబం. ఆయన డీజీపీ స్థాయి వరకు వెళ్ళాడంటే ఆయన రకరకాల అంచెల్లో ఎస్పీగా లేదా డిఐజీగా ఆయా స్థాయిల్లో ఎంతమంది దొంగలని పట్టుకొని జైల్లో వేసి ఉంటాడు. ఇవాళ తన కూతురే జైల్లో ఉంది.
ఏ తండ్రికైనా ఇది చాలా పెద్ద బాధ. ఎంతోమంది కరుడు కట్టిన ఖైదీలను జైల్లో వేసి ఉంటే డీజీపీ స్థాయి దాకా వచ్చి ఉంటాడు అతను, స్టెప్ బై స్టెప్. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి తన కూతురు ఎలా జైల్లో ఉంటానని చూసుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. మరి దీంట్లో డీజీపీ కూడా సంబంధం ఉందా? ఇంకా తేలాలి. కానీ ఏది ఏమైనా అందరినీ జైల్లో పెట్టేటువంటి డీజీపీ కుటుంబం ఇవాళ జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితిలో పడింది బంగారం స్మగ్లింగ్ ద్వారా. చూడాలి, భారతదేశ ఆదాయానికి గండి కొడుతూ, పెద్ద ఎత్తున స్మగ్లింగ్ పాల్పడుతూ, విదేశాలతో సంబంధాలు మెయింటైన్ చేస్తూ, పెద్ద ఎత్తున కోట్లు కొల్లగొడుతూ, ప్రభుత్వ ఖజానానికి మాత్రం వందల కోట్ల రూపాయలకి గాడి కొడుతూ, గండి కొడుతూ, చూద్దాం ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, ఎలాంటి సంచలనాలు. ఇప్పుడు కర్ణాటక సమాజం మొత్తం ఈ స్మగ్లింగ్ విషయాన్ని తెలుసుకుని విస్తుపోతూ ఉంది. ఒక కర్ణాటక సమాజం ఏంది, ఈ లెక్కలు చూస్తే మనకే మొత్తం భారతీయ సమాజం మొత్తం విస్తుపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే బయట బంగారం రేటు ఎలా ఉంది, బంగారం ఎలా మండిపోతుంది, సామాన్యుడికి అందం ద్రాక్షగా బంగారం ఎలా మారిపోయిందో మీ అందరికీ తెలుసు. మీ అందరూ బంగారం కొనుక్కోవాలి కాబట్టి అందం ద్రాక్షగా ఉంది. వీళ్ళు స్మగ్లింగ్ చేస్తారు కాబట్టి అందే పసిడి సరుకుగా మారిపోయింది. చూద్దాం ఇంకెలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేటువంటి.